హెల్త్ డిపార్ట్మెంట్ మాకు ఇంతవరకు పర్మనెంట్ కాలేదు సార్. కాంట్రాక్ట్ ANMs మొత్తం అందరం ఉన్నాం సార్. అందరం ఉన్నాం మొత్తం కాంట్రాక్ట్ వాళ్ళు.
మీరు ఒకసారి వెనకకుండా వాళ్ళు చెప్పుకోండి, మీరు అయిపోయిందా?
కానీ మమ్మల్ని మాత్రం గవర్నమెంట్ చాలా బాధ సార్. కోవిడ్లో మేము చేసిన సేవలు అందరికీ తెలుసు సార్. అందరి ఇళ్ళల్లో ఉంటే మేము ఎంత కష్టపడ్డామో అది మాకు తెలుసు, మీకు కూడా తెలుసు గవర్నమెంట్.
కింది పెట్టమ్మా.
మీరే ఉన్నారు కదా సార్. మీకు తెలుసు సార్ మా బాధలు. సార్ మీరే సార్
సార్కి తెలియదు ఎవరి బాధలు, అన్ని బాధలు తెలిసే బయటకు వచ్చిండు కదా. అవును, ఆ మంచి చేస్తున్నాడే కానీ కదా అన్నం బయటకు తీసిండు.
ముందుకు రామా అమ్మా, ముందుకు రామా. పడతా పడతా.
All contract ANMs sir.
All contract
అవును సార్. అందరు ఈసీఎన్ఎం, సెకండ్ ఏఎన్ఎం.
మెడికల్ డిపార్ట్మెంట్ చాలా బాగుండే.
హలో సార్ దగ్గర ఉన్నా.
నమస్కారం
నమస్కారం.
నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ అవుతాడు, అందరూ ఆగుండ్రు. ఒక 3-4 నెలలు ఆగుండ్రు.
కూర్చోమని అందరినీ
చేయకుండా మళ్ళీ ఎగ్జామ్ పెడితే ఇప్పటికి ఆల్రెడీ
రమ్మంటూ కూర్చోమంటున్నారు. కరోనా అప్పుడు మేము ఎంత కష్టపడ్డామో మీకు తెలుసు కదా సార్. సార్ మీరు మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు ఎంత బాగుండేది సార్.
అమ్మా, ఇప్పుడు మీరు అందరు కలిసి అన్నని సీఎం గా చేసుకోండి కదా, ఇంకా బ్రహ్మాండం అవుతుంది కదా.
కూర్చోండి,
చేసుకోండి అందరూ.
కూర్చోరి ఓమ్మా, కూర్చోరి కూర్చోరి, అందరు కూర్చోరమ్మా, అందరు కూర్చోరి. సార్
చెప్పండి అందరూ. సిస్టర్స్ ఒకటి చెప్పండి. కవిత సిస్టర్ చెప్పండి. బ్యానర్
మన కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ అందరిని ఉద్దేశించి మన etela rajender సార్ గారు మన హెల్త్ మినిస్టర్ గా ఉన్నప్పుడు మనకు చాలా సార్ రిప్రజెంటేషన్ ఇచ్చేసాం సార్కి. అప్పుడు కూడా అన్నారు, మీ ఇష్యూస్ గురించి మాకు తెలుసమ్మా, మేము మాట్లాడతాము, మా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మీకు కొంచెము సాలరీస్ ఇంక్రీజ్ చేయడానికి ట్రై చేసినామమ్మా అని కూడా అప్పుడు సార్ సపోర్ట్ చేశారు. ఇప్పుడు మన తరపు నుంచి సార్ మాట్లాడతారు, మన కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ అందరి గురించి సార్ ఒకసారి మాట్లాడతారు. ఇన్సూరెన్స్ లేదు సార్ అసలు అట్లాంటివి ఏమి
కాదు అంటే మేము పోయినప్పుడు మాకు
లేదు సార్.
ఏది లేదు సార్, ఐడి ప్రూఫే లేదు సార్.
మేము హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన మాకు ఎట్లాంటి బెనిఫిట్స్ లేవు. మేమేమన్నా సిక్ అయినా కూడా మళ్ళీ మేము డబ్బులు పెట్టుకొని చూపించుకునే దుస్థితిలోనే ఉన్నాము. మాకు హెల్త్ కార్డులు లేవు, హెల్త్ ఇన్సూరెన్స్ లేవు, హెల్త్ బెనిఫిట్స్ అంటే ఎలాంటి మేము చనిపోయిన చావు ఖర్చు కూడా 10,000 ఇచ్చే దిక్కు లేదు మాకు.
కోవిడ్ టైంలో అన్ని సంవత్సరాలు ఖర్చు పెట్టినా కూడా
వేసుకుంటున్నాం 100 100.